హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఇప్పుడు మనకి నెల అయిపోయిన తర్వాత వచ్చేసి మొదటి తారీఖున వచ్చేసి మనకైతే ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ కొత్త పథకం కింద మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది నిన్నటి నుంచి అయితే అడుగుతున్నారండి. మనకి పెన్షన్ డేట్ రాగానే సరే మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ మన వ్యూవర్స్ కానీ చాలా వరకు అయితే మనకైతే మెసేజ్ పెడుతున్నారు. మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా మనకైతే ఈ నెల అయినా డబ్బులు ఇస్తారా అని. సో మొత్తానికి వచ్చేసి మనకైతే సీతక్క గారు కూడా మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ఈ రోజున ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అనే విషయాలు కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం మన ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి దాదాపుగా మన తెలంగాణలో మూడు లక్షల మంది దాకా ఉన్నారు. సో ఈ మూడు లక్షల మందికి అయితే మన కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు సోదరులకు వచ్చేసి మనకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో మనకి ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు కదా. హామీ ప్రకారంగానే ఇప్పుడు మనం అయితే పథకం కూడా ప్రారంభించామని సీతక్క గారు మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ఈ రోజున మన తెలంగాణలో అందరికైతే పెన్షన్ అయితే వస్తాయి. కాబట్టి ఒకటో తారీఖున వచ్చేసి ప్రతి ఒక్కరైతే బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్న తర్వాత రెండో తారీఖు వెళ్ళి మీరైతే విత్డ్రా అయితే చేసుకుంటారు కదా. అదేవిధంగా మీరు కూడా ఈ రోజున ఏం చేస్తారంటే మధ్యాహ్నం మూడు తర్వాత ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. మన తెలంగాణలో ఇప్పటివరకు ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళందరి కోసం ఆసరా పెన్షన్ పథకం రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయంతో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా ఈ నెల నుంచి మాత్రమే. కాబట్టి ముందుగా వృద్ధులకి ఒంటరి మహిళలకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి. ఒకవేళ మీకు ఈ రోజు మూడు తర్వాత వచ్చిన తర్వాత ఏదైతే డబ్బులు అయితే ఉంటాయో ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. అలాగే వికలాంగులు సోదరులకు వచ్చేసి రేపటి రోజున లేదా ఎల్లుండి రోజున వచ్చేసి మనం కూడా ఆరు వేల పదహారు రూపాయలు విడుదలైతే చేస్తున్నట్టు మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారు మన ఛానల్లో వీడియో చూసిన తర్వాత డబ్బులు వచ్చి ఉంటాయి ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి వెంటనే వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి ఏ చిన్న అప్డేట్ కావాలనుకుంటే మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.